హలో ఫ్రెండ్స్, శివుడు బద్రీనాథ్ నుంచి కేదార్నాథ్కు వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? అయితే ఈ వీడియో ద్వారా మీరు ఈరోజు తెలుసుకోండి. బద్రీనాథ్ హిమాలయాల్లో 13,700 అడుగుల ఎత్తులో ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం. బద్రీనాథ్ గురించి ఒక పురాణ కథనం ఉంది. ఇక్కడే శివుడు ఇంకా పార్వతీదేవి ఉండేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ కలిసి విహారానికి వెళ్తారు. తిరిగి వచ్చేసరికి ఇంటి గుమ్మం దగ్గర ఏడుస్తున్న ఒక చంటి బిడ్డ కనిపిస్తుంది. అది చూసి పార్వతీదేవిలోని తల్లి మనస్సు బాధపడి ఆ బిడ్డను ఎత్తుకోబోయింది. అప్పుడు శివుడు ఆమెను ఆపి ఆ బిడ్డను ముట్టుకోవద్దు అని అంటాడు. దానికి పార్వతీదేవి ఎంత క్రూరత్వం, అలా ఎలా అంటారు అని శివుడిని అంటుంది. అందుకు శివుడు ఇది సరైన బిడ్డ కాదు, తనంతట తాను ఎలా గుమ్మం దగ్గరికి వచ్చింది, చుట్టుపక్కల ఎవరూ లేరు, మంచులో ఎక్కడ తల్లిదండ్రుల అడుగు జాడలే లేవు, ఇది బిడ్డ కాదు అని అంటాడు. కానీ పార్వతీదేవి అదంతా నాకు తెలియదు, నాలోని తల్లి అలా బిడ్డను వదిలేయలేదని చెప్పి ఆ బిడ్డను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ పిల్లవాడు ఆమె ఒడిలో హాయిగా సేద తీరుతూ శివుని వంక ఉల్లాసంగా చూస్తుంటాడు. దాని పరిణామం ఏమిటో తెలిసిన శివుడు సరే ఏం జరుగుతుందో చూద్దామని ఊరుకుంటాడు. పార్వతి ఆ పిల్లవాడి కడుపు నింపి ఇంట్లో పడుకోబెట్టి శివునితో కలిసి స్నానానికి దగ్గరలోని వేడినీటి సరస్సుకు వెళ్తుంది. వారు తిరిగి వచ్చేసరికి తలుపులు లోపల నుండి గడియ పెట్టేసి ఉంటాయి. తలుపులు ఎవరు మూశారు అని పార్వతి ఆశ్చర్యపోయింది. దానికి శివుడు ఆ బిడ్డను తీసుకురావద్దని నేను చెప్పాను, వాడు ఇప్పుడు తలుపులు మూసేశాడు అని అంటాడు. పార్వతీదేవి ఇప్పుడు ఏం చేద్దామని అంటుంది. శివుడికి రెండే మార్గాలు కనిపించాయి. ఒకటి ఆ ప్రాంతాన్ని అగ్నికి ఆహుతి చేయడం, లేదా ఇంకొక ప్రదేశానికి వెళ్ళిపోవడం. ఇది నీకు ఎంతో ఇష్టమైన బిడ్డ కాబట్టి దాని మీద చేయి వేయను, మనం వేరే చోటికి వెళ్ళిపోదాం పదా అని అంటాడు శివుడు. అలా శివపార్వతులు తమ ఇంటిని కోల్పోయి అక్రమంగా సంచరిస్తున్న పరాయి వారిగా తిరుగుతూ ఉంటారు. సరైన ప్రదేశం కోసం తిరుగుతూ ఆఖరికి కేదార్నాథ్లో స్థిరపడ్డారు. అలా జరుగుతుందని ఆయనకు తెలియదా అని మీరు అడగవచ్చు. ఆయనకు అన్నీ తెలిసినా జరగాల్సింది జరగనిచ్చారు. శివుడు ఎంత మహిమాన్వితుడైనా లౌకిక విషయాల్లో అమాయకుడు, ఒక చిన్న పిల్లవాడిలాగా. అందుకే ఆయనను భోలేనాథుడిగా కూడా పిలుస్తారు. అంటే తెలివి తక్కువ వాడని కాదు, అల్పమైన విషయాల్లో ఆయన తన మేధస్సును ఉపయోగించడానికి ఆసక్తి చూపరు అని. అందరూ చెప్పండి ఓం నమః శివాయ. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్స్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. Thank you for watching.